హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి?
బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే టెన్ ప్లస్ టిప్స్ అండి. ఈ వీడియోను చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నైట్ బాదం పప్పులు నానబెడతాం కదండి. నానబెట్టినప్పుడు ఉదయాన్నే మనకి టైం దాన్ని తీసుకోవాలంటే, అంటే తొక్క తీయాలంటే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. మనం ఉదయం బిజీగా ఉంటాం కాబట్టి టైం అనేది వేస్ట్ అవుతుంది. తొక్క తీసేంత టైం కూడా ఒక్కొక్కసారి ఉండదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా తీసేయచ్చు అనమాట. అంటే నిమిషాల్లో చేసే పనిని క్షణాల్లో అయితే చేసేయచ్చు. ఏం లేదండి, మనకి టైం లేనప్పుడు స్పీడ్గా తొందరగా పని కావాలి అన్నప్పుడు ఇలా చాకుతోటి కొద్దిగా సైడ్కి, అంటే ఒక సైడ్కి ఇలా కొద్దిగా అన్నామనుకోండి, ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం గోర్లు పెట్టి తీసి గోర్లు మన నొప్పి పుట్టాల్సిన అవసరం లేకుండా టైం వేస్ట్ కాకుండా ఈ విధంగా స్పూన్తో కొద్దిగా అన్నామంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఒకవేళ చాక్ లేకపోయినా స్పూన్తో కూడా అనొచ్చు, లేదంటే చాక్ తోటి అయితే ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేస్తున్నాయో. ఈ విధంగా మనము చాలా త్వరగా మన పనులు అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అన్నామంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే వస్తుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే డ్రై ఫ్రూట్స్ అనేది నానబెడుతూ ఉంటాం కదండి. అంటే రకరకాల డ్రై ఫ్రూట్స్ నేనైతే ఇలా అన్ని సీడ్స్ అన్నీ కలిపి నానబెట్టేస్తాను అనమాట నైటు. దాన్ని ఉదయాన్నే మార్నింగ్ తింటూ ఉంటాము. మనం ఇలా డైరెక్ట్గా నానబెట్టినవి తినాలి అంటే కొద్దిగా ఇవైతే స్మెల్ వస్తుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి రాత్రి అంతా నానుంటాయి కాబట్టి కొద్దిగా స్మెల్ వస్తుంటాయి. వీటిని కడగాలంటే మనము చే మామూలుగా వంచేసినాం అనుకోండి మొత్తం పడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా టీ ఫిల్టర్ది కొద్దిగా పెద్దది ఉంటుంది కదండి, మనం జ్యూస్ వడగట్టే స్ట్రైనర్ కానీ లేదంటే ఇలాంటి జల్లెడ టీ కంటే కొద్దిగా పెద్దది ఉంటుంది కదా, అది కనుక ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనం డ్రై ఫ్రూట్స్ను ఈ విధంగా అంటే సీడ్స్ అన్నీ ఈ విధంగా ఒకసారి వడగట్టేసి తర్వాత దానిని పైన ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో అన్నామనుకోండి, ఇంకా దాంట్లో ఉండే స్మెల్ మొత్తం పోతుందన్నమాట. తినడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇలా పెట్టడం వల్ల నీళ్ళన్నీ కారిపోతాయి కాబట్టి బాగా పొడి పొడిగా అయిపోతాయి. మనం స్పూన్తో చేత్తో ఎలా పడితే అలా తినేసేయచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ విధంగా వడగట్టేసుకొని తినేసేయండి, లేదంటే జ్యూస్ అయినా చేసుకోవచ్చు వాటితోటి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం పాలను ఉదయం పోయించుకున్న తర్వాత డైరెక్ట్గా అలానే కాగపెట్టేస్తూ ఉంటాము. అలా కాగపెట్టడం వల్ల దాంట్లో ఏదైనా పడి ఉందనుకోండి, అంటే మనకు పాలు పిండుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి అవి తోక అలా కదిలించినప్పుడు దాంట్లో డర్ట్ పార్టికల్స్ అనేది పడుతూ ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి ఇలా పాలనైతే వడగట్టేసి మనం తర్వాత కాంచుకున్నాం అనుకుని నీట్గా ఉంటాయి. పెరుగు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. పాలైనా పెరుగైనా నీట్గా ఉంటాయన్నమాట. అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రానే రావు. మనం అలానే కాగపెట్టేసినామంటే దాంట్లో ఏదైనా పడి ఉందంటే పెరుగు అనేది స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాము. ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇలా ఆకుకూరలు ఇలా రకరకాలు పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనం దాంట్లో ఏది పెట్టినా కూడా ఇంకా అదే స్మెల్ అంతా పట్టుకొని ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, ఫ్రిడ్జ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక లెమన్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా హాఫ్గా కట్ చేయండి. హాఫ్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక ఒక హాఫ్గా కట్ చేసినది ఒకటైతే పక్కన పెట్టేసేయండి, ఇంకొకటైతే తీసుకోండి. దానిపైన మనం కాఫీ పొడి, ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే ఈ విధంగా వేయండి. ఈ విధంగా కాఫీ పొడిని వేసేసి తర్వాత మనము ఒక ప్లేట్ కానీ ఒక చిన్నది ఏదైనా సరే ఇది పట్టేటట్టు ఒక చిన్న కప్పు కానీ తీసుకొని దాంట్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, దీనికి ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఈ నిమ్మకాయ అనేది పీల్చేస్తుంది అనమాట. మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తీసేసినామంటే ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్బడ్స్ వచ్చిన డబ్బానైతే ఇంకా అవి అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి, అస్సలు పడేయద్దు. ఏంటి ఉపయోగము అంటే చూడండి, మనమైతే పూలు అల్లే దారం ఉంటుంది కదండి. మనం పూలు అల్లుకోవాలన్నా లేదంటే ఏదైనా ప్యాక్ చేసినప్పుడు ప్యాకెట్లను కట్టుకోవాలన్నా, అంటే ఏదైనా మనం ఫుడ్ ప్యాకింగు లేదంటే ఏదైనా పేపర్లో కట్టి చుట్టి పెడుతూ ఉంటాం కదండి. అలా కట్టేటప్పుడు మనకి ఈ థ్రెడ్ అనేది ముడి పడుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఇయర్ బడ్స్ డబ్బాకు మూతకైతే ఇలా కొద్దిగా చాకును వేడి చేసి ఈ విధంగా హోల్ అయితే పెట్టండి. తర్వాత ఇప్పుడు ఈ థ్రెడ్ను పెద్దదైనా చిన్నదైనా ఏదైనా సరే థ్రెడ్ను అయితే దీంట్లో పెట్టేసేయండి. తర్వాత క్యాప్కు మనం హోల్ పెట్టినాం కదండి, దాంట్లో నుంచి థ్రెడ్ను అయితే ఇలా బయటికి తీయండి. ఈ విధంగా కనుక మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది, మనకి చిక్కు పడడం అలా ఉండదు, మనకి ఎక్స్ట్రాగా దారం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం పూలు అల్లుకోవాలన్నా లేదంటే ఏదైనా ప్యాకింగ్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి ఎంత కావలిస్తే అంత లాక్కుంటూ మనమైతే ఏ పని చేసుకోవాలన్నా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మనం బయటికి వెళ్ళేసి వచ్చినామనుకోండి, మొత్తం అంటే వాడిపోయినట్టుగా ముఖం అందు కానీ చేతులు కానీ వాడిపోయినట్లుగా అయిపోతాయి అన్నమాట. అంటే మనకి ఫ్రెష్నెస్ అనేది ఉండదన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అది ఏంటంటే ఒక చిన్న కప్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా పచ్చిపాలు, ఒకవేళ పచ్చిపాలు లేకపోతే కాంచి చల్లార్చిన పాలు అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ పాలుల్లో మనము ఒక కాటన్ దూదిని ముంచండి. ఇలా బాగా దూదిని అయితే ముంచేసి తర్వాత మరీ పూర్తిగా పిండకుండా కొద్దిగా అలానే పెట్టేసుకోండి.
ఇప్పుడు మనము ఫేస్కు, చేతులకు ఇలా మన బాడీ మొత్తం కనుక పూసుకొని అప్పుడప్పుడు, అంటే డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అలా మన చేతులకి, హ్యాండ్, తర్వాత మోచేతులకి, తర్వాత మొహానికి, నెక్కుకి ఇలా కనుక బాగా అప్లై చేసుకొని తర్వాత మనం స్నానం చేసినామనుకోండి, ఒక పదహైదు నిమిషాలు అలానే వదిలేసి మొత్తం చేతులు కానీ ఫేస్ కానీ అలా బాగా మొత్తం స్మూత్గా అయిపోతాయి అన్నమాట. మనకి మాయిశ్చరైజర్లు, క్రీమ్లు అవి వాడాల్సిన అవసరం లేకుండా మన హ్యాండ్స్ని కానీ మన ఫేస్ని కానీ స్మూత్గా చేసుకోవచ్చు. ముఖం పైన వచ్చే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. తర్వాత కడిగి చూపిస్తున్నా చూడండి, ఎంత స్మూత్గా మనం చేయి ఇలా పెట్టేసినామంటే జారిపోయేలాగా స్మూత్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదా, టమాటాలు ఇప్పుడైతే ఎండలకు సరిగ్గా రావడమే లేదనమాట. అవి వచ్చినా కూడా ఈ విధంగా ఇలా పాడైపోయినట్లుగా అలా వస్తున్నాయన్నమాట. మనము టమాటాలని ఎన్ని రోజులున్నా ఇవి ముందరనే బాగలేవు, మళ్ళీ తెచ్చుకున్న తర్వాత త్వరగా పాడైపోతుంటాయి. అలా పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ వీటిలో ఏదైనా బాగలేనిది ఉంటే తీసేసేయండి ఫస్ట్, ఎందుకంటే వాటి వల్ల మిగతావి కూడా పాడైపోతాయి అన్నమాట. ఫస్ట్ దాన్ని తీసేసిన తర్వాత మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదండి, మనం ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ని అయితే తీసుకోండి. తర్వాత టమాటాలకి ఈ విధంగా ఇలా బొడ్డు దగ్గర ఇలా బాగా అప్లై చేయండి ఆయిల్ని. ఎందుకంటే మనము ఏదైనా టమాటా పాడవాలన్నా కుళ్ళిపోవాలన్నా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అందుకోసం అనేసి ఇలా బాగా అప్లై చేయండి. అన్ని టమాటాలకి అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో కవర్ ఉంటే కవరు, లేదంటే ఇలా జిప్ జిప్లాక్ బ్యాగ్స్ వస్తాయి కదండి, మనం ఏదైనా ఫ్రూట్స్ కొన్నప్పుడు, డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు, లేదంటే ఏదైనా మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు కూడా ఇలాంటివి జిప్లాక్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి. వాటిని పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనం టమాటాలనైనా పచ్చిమిరపకాయలనైనా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. దీనిలో స్టోర్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మళ్ళీ మనం ముడి వేసే పని అది అలా ఉండకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్స్ మనము కొన్న తర్వాత వాటర్ తాగిన తర్వాత ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. వాటి వల్ల చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే చాకునైతే వేడి చేయండి. వాటర్ బాటిల్ తీసుకొని నేను ఫస్ట్ డైరెక్ట్గా కట్ చేయడానికి పోతే అస్సలు కట్ కావడం లేదు. అందుకోసం అనేసి చాకునైతే ఫస్ట్ వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేయండి. ఒక త్రీ ఇంచెస్ అలా వచ్చేటట్టుగా కట్ చేయండి. ఎందుకు అంటారా చెప్తాను. కట్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇది ఒక మంచి కప్పు మాదిరి తయారైంది కదా, అంటే కింద అయితే ఏం లేదు కానీ చుట్టూరా చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడైతే ఒక పేపర్ తీసుకోండి, న్యూస్ పేపర్, దానిపైన ఇది పెట్టేసేయండి. మనం కట్ చేసుకునేది మనము ఎప్పుడైనా పాయసం చేసేటప్పుడు కానీ లేదంటే చికెన్ మటన్ చేసేటప్పుడు అప్పటికప్పుడు మసాలాలు అయితే దంచుకుంటూ ఉంటాం కదా, వాటిని దంచేటప్పుడు మొత్తం పక్కనంతా చుడుతూ ఉంటాయి. ఇంత ఇంత కొంచెం అయితే మిక్సీకి వేయలేము, అలా అని దంచేటప్పుడు పక్కనంతా చుడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా దంచేటప్పుడు మనము ఈ దీన్ని మనం కట్ చేసుకున్న బాటిల్ని కనుక పెట్టేసుకొని దంచినాం అనుకోండి, అస్సలు పక్కకు అనేది పోనే పోవన్నమాట. మనం ఎంత ఎలా కావాలంటే ఎంత మెత్తగా కావాలన్నా దంచుకోవచ్చు, పక్కనంతా చిట్లకుండా ఉంటుంది. మనకు టైం అనేది వేస్ట్ కాకుండా మళ్ళీ వాటిని తీసుకొని మళ్ళీ దంచుకోవడము అలా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనమైతే కూరలు అయితే వేసుకోవచ్చు. అలాగే సేమియా పాయసం లేక కావాలన్నా యాలకులు అలాంటివి అయితే దంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ పాతవి ఉండంగానే మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనం రెండు కలిపేసి పెట్టేసినాం అనుకోండి, ఏది పాతది ఏది కొత్తవి అనేది కనుక్కోలేము. ఒక్కొక్కసారి పాతవి చాలా రోజులైతే పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా అన్నీ ఒకే చోట పెట్టుకున్నా కూడా దాన్ని మనం ఎలా గుర్తుపట్టాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. అలాగే ఇలా రెండు చోట్ల పెట్టినామనుకోండి స్పేస్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అన్నీ ఒకే చోట పెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇలా మన ఇంట్లో స్టిక్కర్స్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇవైతే స్టిక్కర్స్ రేటు కూడా తక్కువనే. అవి తెచ్చుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనము స్టిక్కర్స్ పెట్టేసి మనము ఇప్పుడు తెచ్చుకున్న ఎగ్స్లోనే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పాతవి ఇవి స్టిక్కర్ పెట్టినాం కాబట్టి ఇవి పాత ఎగ్స్ అనేది మనకు తెలిసిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఫ్రిడ్జ్లో రెండు మూడు చోట్ల పెట్టుకోవాల్సిన పని ఉండదు. ఇలా స్టిక్కర్స్ పెట్టడం వల్ల ఫస్ట్ మనం ఇవి వాడుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్న ఎగ్స్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ని ట్రై చేసినారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక్క ఎగ్ను కూడా వేస్ట్ చేసుకోకుండా మనం అయితే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొత్తది అంటే కొత్త సిలిండర్, పాత సిలిండర్ అయిపోయిన తర్వాత కొత్త సిలిండర్కి పెట్టేటప్పుడు రెగ్యులేటర్ని ఈ విధంగా పెడుతూ ఉంటాము. ఇలా మనం ఎలా పడితే అలా పెట్టడం వల్ల అది మనకి సెట్ అయిందా లేదా అనేది కనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఫస్ట్ పెట్టేటప్పుడు సిలిండర్కి అయితే రెగ్యులేటర్ని ఆఫ్ చేయండి, తర్వాత ఈ విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత మనం ఇలా లాగినామనుకోండి అది రాకూడదు. తర్వాత మనం ఎత్తి చూడాలన్నమాట. ఈ విధంగా ఎత్తి చూసినామనుకోండి అది ఊడిపోకుండా ఉంది అంటే అది గట్టిగా అతుక్కొని పోయింది, ఇంకా ఏం ప్రాబ్లం లేదనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఎత్తినప్పుడు జారిపోయింది అనుకోండి అది రెగ్యులేటర్ సరిగ్గా అతుక్కోలేదనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రెగ్యులేటర్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది ఉంటారు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే సింకులో రకరకాలుగా వెజిటబుల్స్, తర్వాత నాన్ వెజ్ అలాంటివి కడుగుతూ ఉంటాం కదా. అలాంటివి కడిగినప్పుడు ఒక్కొక్కసారి సింక్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, అలాగే బ్యాక్టీరియా కూడా చేరిపోతుంది. అలాంటప్పుడు అప్పుడప్పుడు డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ కానీ లేదంటే టెన్ డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా ఒక కొద్దిగా పసుపునైతే సింకులో చల్లండి. సింకులో చల్లేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్లు తిప్పేసి మనం సింకును కడిగేసినామనుకోండి, ఒక బ్రష్తో కానీ వైపర్తో కానీ మనం కడిగేసినామనుకోండి సింక్ అనేది నీట్గా అయిపోతుంది అనమాట. ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా ఇలా పసుపు వేయడం వల్ల పసుపు బ్యాడ్ స్మెల్ అంతా తీసేసుకుంటుంది. అందుకోసం అనేసి ఎప్పుడు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనకి సింక్ కూడా నీట్గా అయిపోతుంది, బ్యాక్టీరియా ఏమీ లేకుండా చనిపోతుంది. ఎందుకంటే పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి సింకులో బ్యాక్టీరియా కూడా బ్యాక్టీరియా కూడా లేకుండా పోతుంది. ఓకేనండి, ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.